అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. గత రెండు మూడు రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియా అయితే గగ్గోలు పెట్టి ఏడిచేస్తుంది. తెలుగుదేశం పార్టీ ఏదో భారీ కుట్రకు పన్నాగం పందింది అని చెప్తుందన్నమాట. టోటల్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను కూడా బిత్తరపోయాను, ఏంట్రా ఇంత పెద్ద కుట్రకి తెలుగుదేశం పార్టీ పాల్పడటం ఏంటి అని చెప్పి దాన్ని క్లియర్గా చూస్తే వాళ్ళు చెప్పేది ఏంటంటే, మూడు వేల మందిని తెలుగుదేశం పార్టీ సిద్ధం చేసి, అంటే మేధావుల ముసుగులో, కామన్ మ్యాన్ ముసుగులో ఒక మూడు వేల మందిని సిద్ధం చేసి రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, సినిమా హాళ్ళు, మామూలుగా కొంతమంది గుమ్ములు కూడతారు కదా, జనాలు గుంపు కూడిన దగ్గర పోయేసేసి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, వచ్చేది chandrababunaidu గారే అనేది ఒక డిస్కషన్ లాగా పెట్టి వీళ్ళు ఏదో ఒక నలుగురు కూర్చొని మాట్లాడుకుంటా ఉంటే పక్కన వాడిని ఆకర్షించే విధంగా మాట్లాడటం అంటే ఇది ఒక పెద్ద కుట్ర అని చెప్పేసి వైసీపీ ఆరోపణ. అసలు నిజంగా దాన్ని విన్న తర్వాత నాకైతే నవ్వు వచ్చింది. మీకు మూడు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగం మీ చేతుల్లోనే ఉంది, కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మీడియా ఉంది, సోషల్ మీడియా ఉంది. ఇంత ఉండి మీరు చేయలేని పని మూడు వేల మందితో పెట్టి తెలుగుదేశం పార్టీ చేపిస్తుంది అంటే నిజంగా కూడా దేంతో నవ్వాలో నాకైతే అర్థం కాల. ఇంకా మీరే కామెంట్లు పెట్టండి కింద. వీళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి వికృత చర్య, కులాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, ఇట్లాంటి వికృత చర్యలకి, వికృతమైనటువంటి చేష్టలకి తెలుగుదేశం పార్టీ పాల్పడుతుందేమో అని అనుకుంటున్నారు వాళ్ళు. అది ఇంపాసిబుల్, జరగదు తెలుగుదేశం పార్టీలో. నిజంగా అలాంటిది జరిగే పని అయితే నా లాంటి వాళ్ళకి ఈ పాటికి ఒక ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఈడ్చి కొడితే పదివేల మంది లేరు. తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుంది గ్రౌండ్ లెవెల్లో, కానీ ఎవరినో తీసుకొచ్చి వాడికి ఒక మేధావి ముసుగేసో, కామన్ మ్యాన్ ముసుగేసో ఆడి చేత ప్రచారం చేయించుకున్నదంటే అది మాత్రం నెవర్ అండ్ ఎవర్, అది జరిగే పని లేదు. కార్యకర్తలు కష్టపడతారు, ఇంటింటికి తిరుగుతారు. మరి ఎందుకు ఇలాంటి దిగజారుడు ఆరోపణలు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. జనమే మాట్లాడుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ఇక జెండా పీకేయటమే, ఇక భరించలేము అని చెప్పి. జనాలకు వెళ్ళి మీరు సమాధానం చెప్పుకోండి. ఎక్కడ కూర్చున్నా అంటే ఇది మాట్లాడుకోవాల్సినటువంటి సమయం. ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తాయి, సహజంగా జనం మాట్లాడుకుంటారు. ఇంతకుముందు ఏం చేశాడు ఆయన, ఈ ఐదేళ్లలో ఎలగబెట్టింది ఏంటి, మళ్ళీ అవకాశం ఇస్తే ఈయన ఏం ఎలగబెట్టబోతాడు అనేది జనాలు చర్చించుకుంటారు. దాన్ని మీరు ఏదో ఇంకొకరు వచ్చి కుట్ర చేయటం ఏంటి? రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు ప్రకారం ప్రతి ఒక్కరూ రాజకీయాలు మాట్లాడుకోవచ్చు, చర్చించుకోవచ్చు. అసలు చర్చా సమయం ఇది.
మీరు ఇంతకాలం జనం నోళ్ళు కుట్టేసినంత మాత్రాన ఎన్నికలు వచ్చిన తర్వాత ఇప్పుడు కూడా మాట్లాడుకోకుండా ఎట్టుంటారు అనుకుంటున్నారు? ఖచ్చితంగా జనం మాట్లాడుకుంటారు. ప్రతి పల్లికి పోయినా, ఎక్కడికి పోయినా, రైల్వే స్టేషన్లో ఉన్నా, బస్ స్టాండ్లో ఉన్నా, ఎక్కడైనా ఇదే చర్చ. జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ఇంకా లేదు ఛాన్స్. ఒక ఛాన్స్ అన్నాడు, ఇచ్చేసాము. ఇంకొక ఛాన్స్ ఇస్తే మనం పోతాం సంగనాకని చెప్పి జనాలు అయితే డిసైడ్ అయిపోయి ఉన్నారు. దీని వెనక పెద్ద కుట్రలు పన్ని కుతంత్రాలు పన్నాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. గ్రౌండ్ లెవెల్లో అయితే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుంది, అందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇలాంటి ఎన్నో ఆరోపణలు వాళ్ళు చేస్తుంటారు, చేతగాని వాళ్ళు చేసేయన్ని ఇట్లాంటి ఆరోపణలు వీటిని వీటిని కూడా ప్రజలు పట్టించుకోవద్దు. దయచేసి వాళ్ళు పంపించేటటువంటి తప్పుడు సందేశాల మాయలో మాత్రం ఎవరూ పడద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.